Madhu టీవీకి స్వాగతం.
దేవర సినిమా సక్సెస్ తో యంగ్ టైగర్ ntr ఇప్పుడు ఫుల్ జోష్ లో ఉన్నాడు. సినిమా సక్సెస్ ను కంప్లీట్ గా ఎంజాయ్ చేస్తూ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ పై కూడా ఫోకస్ చేశాడు తారక్. దేవర సినిమా భారీ వసూళ్లు సాధించడంలో ntr కీలక పాత్ర పోషించాడనే చెప్పుకోవాలి. ఎవరి నుంచి సపోర్ట్ ఉన్నా లేకపోయినా సినిమాను ఒంటి చేత్తో సక్సెస్ చేశాడు ntr. ఇప్పుడు బాలీవుడ్లో war two సినిమాను చేస్తున్నాడు ఈ టాలీవుడ్ యంగ్ టైగర్. ఈ సినిమాలో N T R first time negative role చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత మరో సీక్వెల్లో కూడా తారక్ నటించే ఛాన్స్ ఉందని వార్తలు వస్తున్నాయి. ఇలా బాలీవుడ్లో కూడా బిజీ అవుతున్న ntr ఇప్పుడు ప్రొడక్షన్స్ పై కూడా ఫోకస్ చేస్తున్నట్లు టాలీవుడ్ సర్కిల్స్లో రూమర్స్ షికారు చేస్తున్నాయి. ఓ యంగ్ హీరో కోసం పెట్టుబడి పెట్టడానికి తారక్ రెడీ అవుతున్నట్లు సమాచారం. విశ్వక్ సేన్ సినిమాను ntr ప్రొడ్యూస్ చేస్తున్నట్లు టాక్. ఓ యంగ్ డైరెక్టర్ దర్శకత్వంలో చేస్తున్న ఈ సినిమా కథ ntr కు బాగా నచ్చింది. ఈ కథ ఇచ్చింది సిద్ధు జొన్నలగడ్డ కాగా యంగ్ డైరెక్టర్ ఈ సినిమా చేస్తున్నాడు. దీనితో ఇరవై కోట్లు పెట్టుబడి పెట్టి ఈ సినిమాను తెరకెక్కించడానికి తారక్ రెడీ అయ్యాడని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశారు. కళ్యాణ్ రామ్తో కలిసి ntr ఆర్ట్స్ బ్యానర్ పైనే ఈ సినిమాను ntr నిర్మిస్తున్నారు. వచ్చే ఏడాది జనవరి నుంచి షూటింగ్ స్టార్ట్ కానుంది. హీరోయిన్ మీనాక్షి చౌదరి లేదంటే కన్నడ హీరోయిన్ ఈ సినిమాలో నటించే అవకాశం ఉంది. వరు శరత్ కుమార్ ఈ సినిమాలో కీ రోల్ ప్లే చేస్తుంది. త్వరలోనే సినిమా పట్టాలు ఎక్కే అవకాశం ఉంది. డిసెంబర్ చివరి వారంలో కొబ్బరికాయ కొట్టనున్నారు. ntr సినిమా నిర్మిస్తున్న పర్యవేక్షణ బాధ్యతలు మాత్రం హరి చూసుకుంటాడు అని సమాచారం. ntr ఆర్ట్స్ బ్యానర్లో హరి కీలకంగా వ్యవహరిస్తున్నాడు. అతనే ఈ సినిమా బాధ్యతలు చూసుకునేలా ntr ఒప్పించినట్లు తెలుస్తోంది. ఆరు నెలల్లో సినిమా షూట్ ఫినిష్ చేయాలని చూస్తున్నారు. వచ్చే ఏడాది జూన్లో లేదంటే ఆగస్టు పదిహేను సమయానికి సినిమాను రిలీజ్ చేసే టార్గెట్ పెట్టుకున్నారట. ntr ఫస్ట్ టైం కంప్లీట్ గా ఓ సినిమాకు ప్రొడక్షన్ చేయడం ఇదే తొలిసారి. గతంలో తన చిన్న కొడుకు పేరు మీద ఓ ప్రొడక్షన్ హౌస్ ను స్టార్ట్ చేయాలని చూసినా అది వాయిదా పడింది.
ఇక ఇప్పటి వరకు తన యాక్టింగ్, డ్యాన్స్, డైలాగ్స్తో ప్రేక్షకులను అలరించిన ఈ నందమూరి యంగ్ టైగర్ ఇప్పుడు నిర్మాతగా మారనున్నారు. కెరీర్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ntr ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా రాణించేందుకు రెడీ అయ్యారు. ఫ్యూచర్లో ntr భారీ ప్రాజెక్టులు టేకప్ చేస్తాడో లేదో చూడాలి మరి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
అంతం పట్టిపోయి ఉన్నాడు నీ కొడుకు.